ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, జై జై కాపు, జై జై కాపు, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, జై జై కాపు, జై జై కాపు.
మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, జై జై కాపు, జై జై కాపు, మున్నూరు కాపుల ఐక్యత.
సంతోషంగా ఉంది. గన్నేరువరం మండలంలో మున్నూరు కాపులు అందరూ కలిసి ఒక ముగ్గురు సర్పంచులు, ఒక ఉప సర్పంచు, ఎనిమిది మంది వార్డు మెంబర్లు గెలిచినందుకు, ఇద్దరు ఉప సర్పంచులు, ఎనిమిది మంది వార్డు మెంబర్లు, ముగ్గురు సర్పంచులు. ప్రతి ఎప్పుడు కానీ ఎన్నికలు వచ్చినప్పుడు మున్నూరు కాపుల ఐక్యతతోటి మున్నూరు కాపుల సత్తా చాటుతూ ఉన్నారు. ఆ గతంలో కూడా ముగ్గురు సర్పంచులు ఉండేది, ఇప్పుడు కూడా ముగ్గురు సర్పంచులు. ఎప్పుడైనా సర్పంచుల సంఖ్య తగ్గట్లేదు, ఇప్పుడు కూడా తగ్గట్లేదు. నేను కోరుకునేది ఏంటంటే కాపుల లోపల ఐక్యత రావాలి, మున్నూరు కాపుల లోపల ఐక్యత రావాలి, సంఖ్యాబలం పెంచుకోవాలి. ఇంకా కూడా ఏ ఎలక్షన్ అన్నా రాని, ఏదన్నా రాని, పార్టీలు ఏదన్నా ఉండని, కుల బలం కోసం, కులం ఐక్యత కోసం పాటుపడి కులంలో సంఖ్య సంఖ్య పెంచుకొని కుల అభి అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పి కోరుకుంటూ ఈ సంఖ్య పెరిగినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రజాప్రతినిధులందరికీ సన్మానం చేసిన సందర్భంగా మా మండల మున్నూరు కాపు సంఘం తరఫున మరియు మానకొండూరు కాన్స్టిట్యున్సీ మున్నూరు కాపు సంఘం తరఫున హృదయపూర్వక అభివందనలు తెలుపుకుంటూ ఈ సంఖ్యని పెంచుకుంటూ ఇట్లనే ఐకమత్యంతో ఉండి కులాభివృద్ధికి తోడ్పడాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత.